ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ ఓ పదిహేను వేల ఎకరాలు, ఇప్పుడు రైల్వే స్టేషన్కి పదిహేను వేల పదిహేను వందల ఎకరాల్లో కడతానన్నట్టు పదిహేను వేల ఎకరాల్లో కడదాం అనుకున్నారు. అవన్నీ భూసేకరణ చేయడానికి అక్కడ పబ్లిక్ రిజెక్ట్ చేశారు, పోరాటాలు గొడవ అయ్యింది. దానికి జగన్ మద్దతు పలికాడు తను పాదయాత్ర సందర్భంలో. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అది హైలైట్ చేస్తారు, జనసేన వాళ్ళు కూడా అదే హైలైట్ చేస్తారు. అప్పుడు జగన్ ఆపుతానన్నాడు అన్నట్టు. ఎస్, ఆపాడు అతను. పదిహేను వేల ఎకరాలు కాకుండా జగన్ అధికారంలోకి వచ్చాక రెండు వేల మూడు వేల ఎకరాలతో సరిపుచ్చుకోమన్నాడు. జిఎంఆర్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత దానికి అనుమతులకి సంబంధించినటువంటిది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే కేంద్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. జగన్ ఈ కరోనా టైంలో అయితే అవ్వలేదు, కరోనా కారణంగా రెండేళ్ళు వేస్ట్ అయిపోయింది. ఆ తర్వాత జగన్ వెళ్ళాడు, కేంద్రంతో ఒప్పించాడు, పర్మిషన్ తీసుకుని వచ్చాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి దాని ఇనాగరే దానికి శంకుస్థాపన జరిగింది. అప్పుడు అదే జిఎంఆర్ అధినేత వచ్చాడు కూడా అక్కడికి వచ్చి చెప్పాడు, మీ నాన్న టైంలో శంకుస్థాపన చేశాము, ఎయిర్పోర్ట్ ప్రారంభం కూడా చేశాము అయ్యా శంషాబాద్ది, అలాగే ఇప్పుడు ఇది కూడా అట్లాగే అలా ఢిల్లీ ఎయిర్పోర్ట్కి కూడా మీ నాన్న సిఫార్సుతోనే పని అయింది, ఆ రోజు నేను ఇనాగరేషన్కి కూడా వచ్చారు, ఇది దేవుడి దయ వల్ల మీరు వచ్చారు, మీరు ఇచ్చారు అన్నట్టు. Then అది కరెక్టే. జగన్ టైంలో శంకుస్థాపన జరిగింది, అది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు జూన్ కల్లా జగన్ దిగిపోయాడు. కాబట్టి ఆరు నెలల్లో కొంత పని స్టార్ట్ అయింది, రన్నింగ్లోకి వచ్చేసింది. తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు ఆపలేదు, జగన్ ఇప్పించాడు కదా అనేసి దాన్ని కొనసాగించడానికి అనుమతించారు. అది ఇప్పుడు లైన్లోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఒక శంకుస్థాపన చేశాడు హైటెక్ సిటీకి. ఆ ప్లేస్లో కాదు ఇంకో ప్లేస్లో అని చంద్రబాబు గారు చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర్ రెడ్డి అది కొనసాగించాడు. ఆ తర్వాత వచ్చిన కేసీఆర్ కొనసాగించాడు. కేసీఆర్ అది సభా వేదికగా, అసెంబ్లీ వేదికగా మాట మాట్లాడాడు కదా, ఇటు ఇట్లా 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 జరిగింది శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ లేకపోతే ఓఆర్ఆర్ కావచ్చు, ఇవన్నీ రాజశేఖర రెడ్డి హయాంలో అలాగే జలయజ్ఞం ఇట్లాంటివి జరిగినాయని ఒప్పుకున్నాడు కదా, క్రెడిట్ ఇచ్చాడు కదా. అలా ఇచ్చుకుంటే పోలేదా? ఒకళ్ళకొకళ్ళు బాధ్యతాయుతమైన రాజకీయం కోవాలి కోరుకోవాలి విద్యావంతులు. బాధ్యతారహితమైనటువంటి రాజకీయం ఎందుకు కోరుకోవాలి మనం?